హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే సాదా బ్లౌజ్ కుట్టుకుంటూ మీతోటైతే కొన్ని విషయాలైతే మాట్లాడదాం అనుకుంటున్నాను. అయితే ఏంటంటే ఈ సాదా బ్లౌజ్ అయితే నేను 17 మినిట్స్లో కుట్టేశాను అనమాట. అయితే వీడియో మనకు బాగా లెంత్ అవుతుంది అనేసి అయితే నేను కొంచెం ఫాస్ట్ అయితే పెట్టేశాను అనమాట. అయితే ఈరోజు ఏంటంటే మన ముచ్చట్లు మనం మాట్లాడుకుందాం, అంటే అమ్మలక్కల ముచ్చట్లు అనమాట. అలాగే మన స్టిచ్చింగ్ కూడా ఎలా చేస్తున్నాను అనేది వీడియో కూడా చూడండి. ఖచ్చితంగా ముందైతే లైక్ ఇచ్చడైతే మర్చిపోకండి సిస్టర్స్, ఓకేనా? అయితే ఏంటంటే ఇప్పుడు మనకైతే శ్రావణము ఆషాఢం అయితే వచ్చేసింది కదా. ఇక మన ఆడోళ్ళకైతే షాపింగ్లకు హద్దు ఉండదు, పొద్దు ఉండదు. అప్పుడో ఇప్పుడో దాపెట్టుకున్న పైసలు, అటో ఇటో ఇంట్లో మొగోళ్ళని అడుక్కున్న పైసలు అవి ఇవి కలిపి నా దగ్గర లేవే అనుకుంటా చాలామంది అయితే ఏం చేస్తారంటే వాళ్ళ ఆయనల దగ్గరనైతే అడుక్కుంటారు. వాళ్ళు 1000 2000 ఇస్తే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా 1000 2000 లేనిదైతే షాపింగ్ అయితే చేయరు కదా. అయితే ఏంటంటే ఇప్పుడు ఆషాఢం శ్రావణం కాబట్టి ఖచ్చితంగా kg సేల్స్ అయితే నడుస్తూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు కస్టమర్స్ చాలామంది జర మెత్తడి చీరలు కొనుక్కుందాం kg సేల్లా అని వెళ్ళిపోతారు. కానీ మెత్తడి చీరలు ఒక్కటే ఎట్లా వస్తాయంటే అవి రేట్ వచ్చేసి ఒక్కొక్కటి 180, 200 రూపాయలు, 250లో వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళైతే మనకు వచ్చే కస్టమర్స్ అయితే ఎక్కువ తక్కువ తెచ్చుకుంటూనే ఉంటారు కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే మన దగ్గరకు వచ్చేసి బ్లౌజులు ఇచ్చినప్పుడు ఏమంటారంటే వాళ్ళు, ఏందమ్మా మా చీర రేట్ల కంటే నీ కుట్టుకూలే ఎక్కువైతుంది, 2-3 చీరలు వస్తాయి ఇంక ఇసొంటి అనేసి అయితే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చే సమాధానం అయితే మనం ఇస్తూనే ఉండాలి. నువ్వు 10,000 చీర తెచ్చుకున్నా నేను ఇదే రేటు తీసుకుంటానక్క, నువ్వు 100 రూపాయల చీర తెచ్చుకున్నా నేను ఇదే రేటు తీసుకుంటా అని అయితే మనమైతే చెప్తూ ఉంటాం కదా. కొంతమంది అయితే ఇక పిండిస్తూ ఉంటారు, ఏ గింతనా గంతనా అది ఇది అనేసి అయితే మస్తు మాటలు అయితే మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ kg సేల్ అనే పేరు మీదనైతే మనం ఎక్కువ డబ్బులు వేస్ట్ చేస్తామని అయితే నాకు అనిపిస్తుంది. కామన్గా రెగ్యులర్గా షాపింగ్లు చేస్తూనే ఉంటాం. మన ఆడళ్ళకు ఇక చీరలు అంటే అన్నిటికంటే ఎక్కువ బాగా ప్రీతికరమైనవి అంటే చీరలే కావచ్చు, నగలు చీరలే కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఈ షాపింగ్ పేరు చెప్పుకొని ఓన్లీ ఒక నెల 2 నెలల్లో వాళ్ళు 2000 చీరలు కనుక తెచ్చుకున్నట్టయితే మనకి ఇచ్చే కుట్టుకూళ్ళు అవి ఫాల్స్ లంగాలు అస్తర్లు అవి ఇవి అనేసి ఇంకొక 2-3 వేలు అయితే అవుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి ఎంత అవసరమో అంతవరకే ఈ kg సేల్లోనైతే తెచ్చుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే kg సేల్లో వచ్చేసి 180 రూపాయల చీరలు అట్లా kg సేల్లో వస్తాయి కదా. బ్లౌజులు అయితే మనకు టైలర్లకైతే ఇది ఒక పెద్ద పనిష్మెంట్ అనుకోవాలి. వాళ్ళు చీర తెచ్చి ఆడ వారేసిపోతే ఒక బ్లౌజ్ వచ్చేసి 70 సెంటీమీటర్లు లేదంటే మీటర్ ఉన్నట్టు కనిపిస్తుంది. క్రాస్ ఇక్కడ నుంచి ఇంకో తూర్పుకు ఒకటి ఉంటుంది, పడమరకు ఒకటి ఉంటుంది, అలానైతే ఉంటా ఉంటుంది. అలాంటప్పుడు మనకు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటాయి కదా. అయితే ఏంటంటే వాళ్ళ ముందే మన టైలర్స్ ఖచ్చితంగా మన దగ్గర కస్టమర్స్ ఉన్నప్పుడే బ్లౌజులు ఇచ్చినప్పుడే వాళ్ళకైతే ఖచ్చితంగా బ్లౌజ్ చెక్ చేసి అలాగే ఎక్స్ట్రా ఉన్న అంటే క్రాస్ ఉన్న క్లాత్ను మైనస్ చేసి కొలిచి చూపించండి. ఎందుకంటే ఇప్పుడు కింద కాళ్ళ సైడ్ ఒకసారి క్రాస్ వస్తుంది, ఇటు పైన చెక్కుడు కొంగు దగ్గర ఒక్కొక్కసారి క్రాస్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చీర చిన్నగా అయిందంటారు. మనం కటింగ్ చేసి కుట్టి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ టైలర్ ఆమె ఎంత కట్ చేసిందో ఏం కథనో, అందుకే నా చీర అయితే చిన్నగా అయిందని అయితే వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గరికి కస్టమర్స్ వచ్చినప్పుడైతే వాళ్ళ ముందే చీర చెక్ చేయండి, బ్లౌజ్ కూడా చెక్ చేయండి. కాకపోతే కొంచెం టైం అయితే ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే అవి kg సేల్ శారీస్ అన్నప్పుడు కొన్ని మాత్రం, కొన్ని కాదు, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు షాపింగ్ చేశాను kg సేల్ వచ్చేసి. ఆ టైంలోనైతే చాలా చిన్నగా అయితే బ్లౌజులు అయితే వచ్చేసినాయి అనమాట. అలాంటప్పుడు ఇక అతుకులయ్యాక బితుకులయ్యాక మస్తు యాస్ట్ వచ్చింది. ఇట్లా మనం అతుకులు వేసే టైంలో ఇంకో బ్లౌజ్ అయితే కుట్టుకోవచ్చు కదా. మళ్ళీ ఏంటంటే ఆ kg సేల్ శారీస్ వచ్చేసి క్లాత్ కొంచెం అంటే క్లాత్ నార్మల్గా ఎప్పటికి ఉండేలాగా ఉంటుంది. కొన్ని మామూలు క్లాత్లు ఉంటాయి కదా, ఈ మనం అతుకులు వేసే వరకు ఏమైందంటే బ్లౌజులు జాయింట్లు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఆ ప్లేస్లో వచ్చేసి పీకులు కప్పైనట్టు అవుతూ ఉంటుంది. తర్వాత మనం కుట్టిన తర్వాత మననే మాటలు అంటారు. కాబట్టి టైలర్స్ అయితే ఇది ఒకటి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మరి జాయింట్లు ఇక్కడ పడతాయి, అది బ్లౌజు కాదు అని మనకు ఉద్దేశం అనిపించినప్పుడు బాగా ఎక్కువ జాయింట్లు పడుతుంది అన్నప్పుడు వద్దు కుట్టించుకోకుర్రా అని డైరెక్ట్ చెప్పేసేయండి. తర్వాత మీ ఇష్టం, నన్ను కుట్టమని నేను కుట్టమంటే కుడతా అని చెప్పేసేయండి. కానీ మరీ ఎక్కువ అతుకులు వేయడం వల్ల కూడా జాయింట్లు ఎక్కువ పడడం వల్ల కూడా మనకు కూడా టైం వేస్ట్ అయితే అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆషాఢం శ్రావణం చేయంగా బోనాల పండుగలని కొత్త చీరలు కామన్గా మన లేడీస్ టైలర్లకైతే ఎప్పుడు ఖాళీగా ఉంటున్నాం అనే ప్రసక్తి అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ టైంలో ఎక్కువ తెచ్చుకుంటారు అనమాట. కొంచెం నార్మల్ శారీస్ ఎక్కువ తెచ్చుకుంటారు, బోనాల పండుగ కాబట్టి కొంచెం మంచి. మళ్ళీ అందులో ఊళ్ళల్లో పండుగలు, దుర్గమ్మ ఎల్లమ్మ పండుగలు ఇలాంటి ఊళ్ళ పండుగలు జరుగుతాయి కాబట్టి అప్పుడు కూడా తెచ్చుకుంటూ ఉంటారు కదా. అందుకనే ముందే చెప్పండి, ఏదైనా క్లాత్ కనుక తక్కువ వచ్చినట్టయితే క్లాత్ తక్కువ ఉందని చెప్పండి, ఇది బ్లౌజ్ కాదు అని చెప్పండి. ఎందుకంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్ ప్రకారం మనకి ఎంత టైం పడుతుంది బ్లౌజ్కి వచ్చేసి, మళ్ళీ అందులో ఎన్ని అతుకులు పడతాయని మనకైతే ఐడియా ఉంటుంది. అదే విధంగా ఫుల్ చేతులు పెట్టమంటారు. ఇంక ఇప్పుడు ఫుల్ చేతులు ట్రెండ్ కాబట్టి ఆ వచ్చే బుత్తంత క్లాత్లో ఫుల్ చేతులు పెట్టంటారు. అందుకని ఆచితూచి వాళ్ళు కస్టమర్లు మనకు చీరలు ఇచ్చి అక్క ఇవి గుట్ట నడవ 4-5 వారేసి పోయిర్రు అనుకో, మీరు తీసుకున్నారనుకో తర్వాత మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకని కొంచెం టైం తీసుకొని ఒక 10-15 మినిట్స్ ఇప్పుడు వాళ్ళ ముందు టైం తీసుకుంటే మనకు తర్వాత పరేషాన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనకి ఇచ్చిపోగానే మనం ఏం చేస్తాం, ఫస్ట్ తెచ్చేది లైనింగ్స్ అయితే తెస్తాం. చీరలు అయితే ఇంట్లో కుట్టేటోళ్ళు కుడతారు, లేదంటే కొంతమంది బయటకి ఇస్తూ ఉంటారు. చీరలు అయితే వేరే లెక్క, కానీ బ్లౌజులు అయితే వచ్చేది టెన్షన్ కాబట్టి వాళ్ళు లైనింగ్లు తేక ముందుకే మనం ముందే చెప్పేసేయాలి. ఎందుకంటే వాళ్ళకు పాపం ఇటు శారీ డబ్బులు వేస్ట్ అవుతూ ఉంటాయి, మళ్ళీ లైనింగ్ తెచ్చినాక లైనింగ్ మ్యాచ్ కాదు. అందుకనే ఒకవేళ వాళ్ళకు బ్లౌజ్ సరిపోదని అర్థమైనప్పుడు వాళ్ళు ఇంకో వేరే బ్లౌజ్ అనేది తెచ్చిస్తూ ఉంటారు కదా. అందుకని మన టైం వేస్ట్ కాదు, వాళ్ళ మనీ కూడా వేస్ట్ కాదనమాట.
ఇప్పుడు వచ్చే కస్టమర్స్ తోటైతే ఖచ్చితంగా ఇలాంటి విషయాలు అయితే షేర్ చేసుకోండి. టైలర్స్ సిస్టర్స్ ఆల్ అందరికీ చెప్తున్నా నేనైతే. నేను మీలాగే టైలర్ని కాబట్టి మనం మనం ఒకటి కాబట్టి నేను ముందే చెప్తున్నా. అందుకని kg సేల్ శారీస్ వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. వచ్చే కస్టమర్స్కు ఖచ్చితంగా ఈ విషయం అయితే చెప్పండి. చెప్పిన తర్వాతనే మనీ తీసుకోండి. వాళ్ళు ఓకే అంటేనే క్లాత్ తీసుకోండి. వాళ్ళు ఓకే అన్నా కూడా మనకు ఆ క్లాత్ ఓకేనా కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు అది కూడా ఒకటికి 4 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వర్క్ అయితే చేయండి. ఓకేనా సిస్టర్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. నా బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో ఎలా ఉందో అలా వీడియో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా సిస్టర్స్? మరి బాయ్, ఉంటాను. కస్టమర్స్ తోటి కొంచెం జాగ్రత్త. ఓకేనా, బాయ్. మొత్తానికైతే బ్లౌజ్ కంప్లీట్ అయింది. ఇక హెమ్మింగ్కి ఇచ్చుడే తర్వాయి భాగం అన్నమాట. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.